ఈసారి ట్రిపుల్ ఆర్కి రఘురామకృష్ణరాజు గారికి తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వబోతోంది. ఈ ప్రచారం అయితే ఆల్రెడీ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారు ఒక అసెంబ్లీ స్థానం నుంచి, అది కూడా నర్సాపురం పార్లమెంటు పరిధిలో ఉన్న ఒక అసెంబ్లీ స్థానం నుంచి రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇవ్వబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే దాదాపుగా ఉండి నియోజకవర్గం అని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఉండిలో ఆల్రెడీ మంతెన రామరాజు పేరు అయితే అనౌన్స్ చేశారు తెలుగుదేశం పార్టీ అధినేత టీడీపీ కోటాలో. ఇప్పుడు ఆయనకి వేరే చోట అకామిడేట్ చేసి ఈయన అక్కడ బరిలోకి దింపుతారా, లేదంటే వేరే స్థానం ఇస్తారా? ఎందుకంటే దాదాపుగా అన్ని నియోజకవర్గాలు ప్రకటన అయిపోయినాయి, అఫీషియల్గా అభ్యర్థులను అయితే ప్రకటించేశారు. అలాగని చెప్పి ఈయన్ని పక్కా ప్రాంతం అయితే పంపించలేరు కదా, ఏ రాయలసీమ నుంచి అయితే బరిలోకి దింపలేరు కాబట్టి అలాగని ఎంపీ స్థానం వేరే చోట కేటాయిస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే రావాలి. ఎందుకంటే కొన్ని ఎంపీ స్థానాలు కూడా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏది ఏమైనా టీడీపీ నుంచి అయితే ఆయన బరిలోకి దిగబోతున్నారు. అది ఎంపీ స్థానమా అసెంబ్లీ స్థానమా అనేది క్లారిటీ రావాలి. తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని ఆయన టీడీపీలో చేరి ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లోకి బరిలోకి దిగబోతున్నారు అనే ప్రచారం అయితే అందుతుంది.